మీకు బైక్ కానీ కారు కానీ ఉందా? వాటి కోసం ఇన్సూరెన్స్ తీసుకోవాలని అనుకుంటున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. ఇన్సూరెన్స్ తీసుకునే ముందు 1కి 2 సార్లు చెక్ చేసుకోవాల్సిందే. ఇన్సూరెన్స్ చేసే వ్యక్తి వివరాలను కూడా ఆరా తీయాల్సిందే. ఎందుకంటే అతడు నకిలీ ఏజెంట్ కూడా కావచ్చు. ఇన్సూరెన్స్ పేరుతో డబ్బులు తీసుకుని నకిలీ పత్రాలు అంటగట్టొచ్చు. ఇన్సూరెన్స్ విషయంలో అలా ఎందుకు చేస్తారు, ఎవరు చేస్తారు అనే ప్రశ్నలు ఏమీ వద్దు. ఎందుకంటే జరుగుతోందదే. తాజాగా ఒక ముఠా పట్టుబడింది. ఆ వివరాలేంటో ఒకసారి చూడండి.
నకిలీ అనేది గుర్తించలేని విధంగా తయారయ్యింది. మన దగ్గర ప్రతి దానికి ఫస్ట్ కాపీ పుట్టుకొస్తోంది. ఐఫోన్ల నుంచి ప్రతి దానికి డూప్లికేట్ అనేది కామన్ అయిపోయింది. దానికి తగ్గట్టే టెక్నాలజీ పెరిగింది. నకిలీలని నమ్ముకుంటున్న నేరగాళ్లు కూడా పెరిగారు. ఇప్పుడు ఇన్సూరెన్స్ పాలసీలకు కూడా నకిలీలు వచ్చాయి. నకిలీ ఇన్సూరెన్సులు తయారు చేస్తున్న ముఠా సభ్యులను శంషాబాద్ ఎస్ఓటీ పోలీసులు పట్టుకున్నారు. ఈ ముఠా సభ్యులు నకిలీ ఇన్సూరెన్స్ పాలసీలు తయారు చేసి అవి సరైన ధృవీకరణ లేకుండా అమాయకులకు అంటగట్టి భారీగా సొమ్ము చేసుకుంటున్నారు. దీనిపై పక్కా సమాచారం అందడంతో ఎస్ఓటీ పోలీసులు రైడ్ చేసి ముఠాను చాకచక్యంగా పట్టుకున్నారు. వెహికల్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ తో పాటు అన్ని రకాల నకిలీ ఇన్సూరెన్స్ పత్రాలు తయారు చేస్తున్న ముఠా గుట్టు రట్టయింది. 20 మంది సభ్యుల గల ముఠాలో ముగ్గురిని అరెస్టు చేయగా మిగతా వాళ్లంతా పరారయ్యారు. నిందితుల నుంచి 26 నకిలీ ఇన్సూరెన్స్ డాక్యుమెంట్లతో పాటు హార్డ్ డిస్క్, 3 మొబైల్ ఫోన్లు, కంప్యూటర్లు స్వాధీనం చేసుకున్నారు. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మున్సిపల్ పరిధిలోని మధురానగర్లో కొంతకాలంగా ఈ దందా నడుస్తోంది. ప్రధాన నిందితులు బహదూర్పురాకు చెందిన మహమ్మద్ అవేష్, శంషాబాద్ ఆర్బీనగర్ కాలనీలో నివాసముంటున్న నాగర్ కర్నూలుకు చెందిన బి శ్రవణ్ కుమార్ గౌడ్, షాబాద్ మండలం సర్దార్ నగర్ గ్రామానికి చెందిన మోర్పు శివకుమార్. వీరిలో 15 మంది ఈ దందా నడిపిస్తున్నారు.
ఎవరైతే బ్రోకర్స్ గా అక్కడ ఆర్టీఏ ఏజెంట్స్, అన్అఫీషియల్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో నాన్ ఎంప్లాయీస్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. అయితే ఈ ప్రక్రియలో మేము ఒక వెరిఫికేషన్ కండక్ట్ చేయగా ఒక పర్సన్ని ఐడెంటిఫై చేశాము. అతని దగ్గర కొన్ని పాలసీస్ ఐడెంటిఫై అయినాయి. అతని దగ్గర పాలసీ కాపీస్ మేము చూసుకుని అతనికి సంబంధం లేని పాలసీ కాపీస్ అవి. సో అతను మళ్ళీ మేము మా డేటాబేస్లో చెక్ చేస్తే అవి ఫేక్ పాలసీస్ అని తేలాయి. తర్వాత ఈ స్పెషల్ ఆపరేషన్స్ టీమ్ శంషాబాద్ ద్వారా వాళ్ళు పట్టుకోవడం జరిగింది. వాళ్ళని అదుపులో తీసుకున్న తర్వాత వాళ్ళ ఫోన్స్ అవి వెరిఫై చేస్తే వాళ్ళకి ఎంతో మంది తోటి కాంటాక్ట్స్ ఉన్నాయి. ఈ ఎంతో మంది కూడా వీళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఆర్టీఓ హ్యాండిల్ చేస్తూ ఉన్నారు.
వాహనాల నకిలీ ఇన్సూరెన్స్ డాక్యుమెంట్లు, ఆధార్, ఓటర్, పాన్ కార్డులు, గ్యాస్ బిల్లులు, బ్యాంక్ పాస్బుక్లు, బ్యాంక్ స్టేట్మెంట్లు, రెవెన్యూ పట్టా పాస్బుక్లు, ఇతర పత్రాలను ఈ ముఠా తయారు చేస్తోంది. పక్కా సమాచారంతో శంషాబాద్ ఎస్ఓటీ పోలీసులు రైడ్ చేసి మహమ్మద్ అవేస్, శ్రవణ్ కుమార్, శివకుమార్ను పట్టుకున్నారు. నకిలీ ఇన్సూరెన్స్ చేస్తున్న వారిలో ఎక్కువ మంది ఆర్టీఏ ఏజెంట్లే ఉన్నారు. A2 నుంచి A14 వరకు ఉన్న నిందితులందరూ జంట నగరాల్లోని ఆర్టీఏ కార్యాలయాల్లో పనిచేస్తున్నారు.
అవేస శ్రవణ్ కుమార్ గౌడ్, శివకుమార్లతో పాటు ప్రకాష్, అజీం, అస్లాం, శ్రీనివాసులు, మజహర్, రవికాంత్, లైకుద్దీన్, ఖాజా, ఐజాజ్, హసన్, రాములతో కలిసి నకిలీ బీమాల దందా సాగిస్తున్నారు. ఈ ముఠా ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల పేరుతో నకిలీ డాక్యుమెంట్లు తయారు చేస్తోంది. ఎస్ఓటీ పోలీసులు ముఠా సభ్యులను కస్టడీలోకి తీసుకుని వారి నుంచి కీలక సమాచారం సేకరించారు. నకిలీ ఇన్సూరెన్స్ పాలసీలను తయారు చేయడానికి ఆధునిక ప్రింటింగ్ మిషన్లను ఉపయోగిస్తున్నారు. నకిలీ ధృవీకరణ పత్రాలను కూడా తయారు చేసి వాటిని నిజమైన ఇన్సూరెన్స్ సంస్థల పత్రాల మాదిరిగా రూపొందించారు. ఆ తర్వాత వీరు వివిధ ప్రాంతాల్లో తిరుగుతూ ఆ పత్రాలను విక్రయించారు. నకిలీ ఇన్సూరెన్స్లను సేల్ చేసేందుకు డోర్ టు డోర్ సర్వీస్ కూడా చేశారు.
ఈ కంపెనీ ఇష్యూ చేయకుండా కూడా చేసినట్టు కంప్యూటర్ యూజ్ చేసి ప్రింట్అవుట్స్ తీసుకొని పంపడం జరుగుతున్నది. శ్రవణ్ కుమార్ గౌడ్ దగ్గర కొన్ని పేపర్స్ దొరకడంతో ఆర్వీ శ్రవణ్ కుమార్ గౌడ్ను, శివకుమార్ను, మరి అసలు సూత్రధారి అయిన అవైస్ ఎవరైతే ఇతను బహదూర్పురాలో ఉంటాడు, కొన్ని కంప్యూటర్స్ ద్వారా ఈ ఆర్సీను పంపిస్తే, లైసెన్స్ పంపిస్తే దానికి అనుగుణంగా ఇన్సూరెన్స్ పేపర్ తయారు చేసి వీళ్ళకి వాట్సాప్లో పంపితే ప్రింట్అవుట్ తీసుకొని వీళ్ళు అన్ని విధాలా యూజ్ చేసుకోవడం జరుగుతుంది. ఈ ముగ్గురిని కూడా నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో 14 మంది బ్రోకర్స్ పేర్లు వచ్చినాయి. వాళ్ళందరినీ కూడా తదుపరి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
నకిలీ ముఠా నుంచి ఓ ప్రైవేటు సంస్థ ద్వారా బీమా పాలసీలు పొందిన కొందరు బాధితులు వాహన ప్రమాదానికి గురైన తర్వాత సంబంధిత సంస్థలను ఆశ్రయించడంతో అవి నకిలీవిగా తేలాయి. దీంతో వారు పోలీసులకు కంప్లైంట్ చేశారు. ఎస్ఓటీ పోలీసులు నిఘా పెట్టి ముగ్గురు ప్రధాన నిందితులను తొండుపల్లి వద్ద అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. నగర వ్యాప్తంగా నకిలీ బీమా ముఠా బాధితులు ఉన్నట్లు పోలీసులు గుర్తించి దర్యాప్తు చేస్తున్నారు. విజయవాడ, కాకినాడ లాంటి ప్రాంతాల్లోనూ ముఠా బాధితులు ఉన్నట్లు తెలుస్తోంది.